హాయ్ అండి మీ అందరికీ. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా రాత్రిపూట 9 గంటల మధ్యలో అవుతుంది. ఇంట్లో పనులు మొత్తం చేసుకొని పిల్లల ముగ్గురిని నిద్రపుచ్చేసాను. ఒక ఆయన ఉయ్యాల్లో ఇద్దరే మనిషి మీద నిద్రపోతా ఉన్నారు. ఇంకా ఇదేంటి రాజీ ఇది పట్టుకొని నించుంది అనుకుంటున్నారా? ఇది వచ్చేసి నోటు కాగితం అండి. నా భాషలో వచ్చేసి ఇంకా
Promissory note. Promissory note.
నాకు ఇంగ్లీష్ రాదులే బావా, ఇది తెలుగులో మాత్రం నోటు కాగితం అండి.
హ్మ్. సరే గాని. హ్మ్.
అంటే మేము 2 సంవత్సరాల క్రితం అయితే 2 రూపాయలు వడ్డీకి ఇంక డబ్బులు అయితే తెచ్చుకున్నాము.
షూరిటీ.
ఇది మేము తీసుకున్నాము అని వాళ్ళు మాకు ఇచ్చారని షూరిటీ అనమాట. ఇది తీసుకున్నాము, దేవుడి దయ వల్ల ఇంకా బాకీ మొత్తం అయితే తీర్చేసాము.
హ్మ్.
తీర్చిన తర్వాత అనిపిస్తుంది ఇంకెవరికి మన నుంచి అప్పు ఇవ్వకూడదు, అప్పు తెచ్చుకోకూడదు అని చెప్పేసి నవ్వుతా అప్పు తెచ్చుకున్నాము, నవ్వుతా ఇంక అప్పు తీర్చేసాము.
ఎందుకని?
ఇంకెందుకంటే మేము ఇలాంటి కాగితాలు 2-3 రాసామండి, అంటే వేరే వాళ్ళకి ఇచ్చేసాము. మేము ఎంత బాగా తెచ్చుకొని ఇచ్చామో ఇంకా అదే రీతిగా మేము ఇచ్చినవి కూడా మాకు ఇవ్వాలని చెప్పేసి దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
వాళ్ళు ఇయ్యకపోతే రాజీ?
ఇవ్వకపోతే ఇంకా అంతా దేవుడికే బాధ వేస్తున్నాం అండి.
దేవుడు వారి మీద దేవుడు ఏం చేస్తాడు? గాల్లో దీపం పెట్టినట్టయితే?
ఆయనకి తెలియంది ఏది లేదు, మనం సృష్టించింది ఆయనే కాబట్టి ఇంకా అదంతా ఇంకా ఆయనకి ఆయన కృప.
హ్మ్. ఆ!
ఇంకా ఎవరికి బాకీ ఇవ్వకూడదు, ఇచ్చిన తర్వాత బాధపడకూడదు.
ఒకవేళ అసలకి మేము ఇయ్యము, మాకు సంబంధం లేదంటే ఏం చేస్తావు?
కేసు పెడతా, ఇది మాత్రం కన్ఫామ్.
ఆ!
పోలీసులే న్యాయం చేస్తారు.
హ్మ్.
కేసు పెడతాను. ఇంకా ఇప్పుడు దగ్గర దగ్గరగా మనం ఎంత ఇచ్చాం, ఒక 10,000 మనీ కాదనుకుని పోలీసులకి ఇచ్చినా వాళ్ళు మనకి న్యాయం చేస్తారు.
హ్మ్.
ఇంకా అదే అసలుకి పోయి పోయి అయిపోయిన వాళ్ళకి మనం డబ్బులు ఇవ్వకూడదు, బాధపడకూడదండి. ఇంక ఈ రోజుని బట్టి సామాస్యం మంచిది కాదు నా దృష్టిలో అయితే.
హ్మ్.
మా బావ ఎంత నరక వేదన పడుతున్నాడో అది నాకు ఎరుకండి. ఇంకా ఎందుకంటే వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి అసలు మా ఆయన ఎంత బాధపడతాడో అంతా ఇంత కాదు. అందుకని చెప్పేసి మనం డబ్బులు వేరే వాళ్ళకి చేయి చాచినా కానీ చేయి జారి కూడా మనం ఇవ్వకూడదు. అది ఇంక నా
అంటే ఆపదలో ఆవేదనలో వాళ్ళు కష్టాల్లో ఊబిలో ఉన్నా కూడా ఇవ్వదా?
ఆపదలో అంటే అప్పుడు వాళ్ళ అవసరానికి వాళ్ళు వాడేసుకుంటున్నారు మనల్ని, వాళ్ళు వాడేసుకుంటున్నారు.
హ్మ్.
వాళ్ళ అవసరానికి ఎంత అయిపోయిన తర్వాత మన అవసరానికి మనం అడుగుతాం కదా, నువ్వెవరురా నేనెవరురా, నువ్వు నన్ను డబ్బులు అడుగుతున్నావు, నేను అట్ట అవుతా ఇట్ట అవుతా, నీకు నాకు సంబంధం ఏదరా అని మనల్ని బెదిరిస్తారు.
ఆ!
అప్పుడు మన పరిస్థితి ఏంది, మనకి పిల్లలు ఉన్నారు కదా, ఎవరు మంచోళ్ళు కాదు.
అంటే ఈ రోజుల్లో సమాజం ఎలాగుందంటే అవసరానికి తీసుకొని తర్వాత
తర్వాత వాడిన తర్వాత అంటారు నాకు అయ్యన్ని నాకు ఇవన్నీ, నువ్వు నన్ను టెన్షన్ పెట్టిస్తున్నావు, ఏదన్నా అయ్యి నీవే చెప్తా ఐదనవో చాలా ఉంటాయండి సినిమాలో సీరియల్లో చూడలేదా? ఇంకా అది కూడా అంతే, రీల్లో ఇంకా చదువుతుల్లా సినిమాలు సీరియళ్ళు అన్నీ చూసి చూసి ఈ కాలం కూడా ఎట్లానే మారిపోతూ ఉంది.
రియల్ కూడా. ఆ! ఈ రోజుల్లో అందితే జుట్టు, అందపోతే కాళ్ళు.
ఇప్పుడు పాట వచ్చింది కదా, అంతే జుట్టు అందకపోతే కాళ్ళ బేగాల అని చెప్పేసి సేమ్ లోకం అంతే తయారవుతుంది.
ఏ పాట పాడు ఒకసారి చూద్దాం.
మా నాన్న పెట్టుకుని వింటా ఉంటాడు బాబా, ఏ మేసల్ల పిల్ల అందితే జుట్టు అందకపోతే కాళ్ళ వేగాల అని.
అదే పాడు, ఏ పాట అది? ఆ! కాలు బేరాలా? అవును మాయ్.
కుదిరింది అట్నే.
అందితే జుట్టు అందకపోతే కాళ్ళు బేగాల అంట, బేరాల.
బేగాలు కాదు బేరాల.
ఇంకేమనంట పాపండి మనకి
ఏదైనప్పటికీ మీ దగ్గర ఒకవేళ డబ్బులు ఉన్నట్టయితే ఏం చేయాలి చెప్పు రాజీ?
డబ్బులు మన చేతిలో డబ్బులు ఉన్నాయి బావా.
ఇప్పుడు నీ దగ్గర 1 లక్ష ఉన్నాయి.
నేను చెప్పేది నా హాడ 1 లక్ష ఉన్నాయి, నువ్వే నన్ను అప్పు అడుగుతున్నావు, నేనేం అప్పు ఇట్లా, నాకేం అప్పు ఈ బుద్ధి కావట్లా. ఒకప్పుడు ఇచ్చానేమో, ఇప్పుడు కాలం మారిపోయింది, అవసరానికి వాడుతున్నావు నువ్వు, నా అవసరానికి నువ్వు నాకు ఇట్లా.
అందుకని
అనేటప్పుడు నేనేం చేయాలి? ఇంట్లో డబ్బులు ఉంటేనేమో అమ్మో దొంగలు పడతారని భయం, మళ్ళీ ఫోన్ పేలో ఉన్నాయి అనుకో నాకు, అమ్మో కూరగాయలకి వాటికి అంత పడతాయి ఎంత లెక్క తెలియట్లా.
వాడికంటే స్కామ్ కాల్స్ వస్తాయి,
మళ్ళీ ఇది ఒకటి వస్తుంది, ఏం స్కామ్ అది, సైబర్ నేరగాళ్ళు
ఫ్రాడ్స్. అవును.
అది ఒకటి వస్తుంది, అదొక టెన్షను. నాకెందుకు, నాకు అన్నిటి మీద ఆశ లేదు. వేరే వాడికి ఇచ్చినా కానీ 2 రూపాయలు 3 రూపాయలు వడ్డీ వచ్చింది, పెద్దవాళ్ళు అవుతాం అన్న ఆశ కూడా తీసేసి ఈ కాలాన్ని బట్టి నేను గోల్డ్ కొనాలి, గోల్డ్ కొనాలి.
ఓవరాల్గా ఏం చేయాలి? గోల్డా?
నా ముగ్గురు పిల్లకాయలు ఉన్నారు, గోల్డ్ కొనాలి. ఇప్పుడు గ్రామ్ ఎంత నడుస్తుంది? 1,00,000 రూపాయలు నడుస్తుంది గోల్డ్.
గ్రామ్ 11,500.
గ్రామ్ 11,500.
సెవరి 96,000 ఎంత చదువుతున్నారు.
నేను ఇది తీసుకున్నప్పుడే 9,500 10,000 నడిచింది. ఇంకా అందుకని చెప్పేసి పిల్లలు ఉన్నారు, మనకు జాగ్రత్తగా మనం డబ్బులు కూడబెట్టాలంటే బంగారం కొనాలి. బంగారం కొని ఈ 1,00,000 రూపాయలు పెట్టి బంగారం కొన్న తర్వాత రేపు ఏదన్నా నాకు ఆపద వచ్చిందనుకో, నా గోల్డ్ ఇంకా పెట్టి డబ్బులు తెచ్చుకోవాలి. అట్లా గోల్డ్ మన పిల్లలకి, మన పిల్లల పిల్లలకి అట్లా తరతరాల చదువులకి వాటికి పనికి వస్తూ ఉంటాయండి. నేను చెప్పిన వాటిల్లో బాకీ మాత్రం అస్సలు ఇవ్వను.
అంతే తప్ప బాకీవా?
మన తన అని ఆలోచిస్తే మనల్ని గోతులో దింపేస్తారు.
గొండు కొక్కించుకోవాలంటావా?
అంతేనండి. నేను మాట్లాడిన వాటిల్లో నువ్వేం రాజీ అట్ట తయారయ్యావు, అంత మాట్లాడుతున్నావేంది, ఇంత పసినారదానివేంది రాజీ అని మాత్రం అనేవాళ్ళు అయితే ఇంకా నేను మంచి మాట్లాడాను చెడు మాట్లాడాను కామెంట్ చేయండి. మీరు 100కు 100 పాయింట్లు రాజీ నువ్వు వాస్తవం మాట్లాడావని చెప్పేసి నేను తప్పు అని మాట్లాడితే కామెంట్ చేయండి, ఇది వాస్తవా కాదా అది. ఈ నోటితో మాకు ఏం పని లేదండి, ఇంకా చాలా హ్యాపీ, మాకు మంచి ఒక భారమే తీరిపోయినట్టుంది. చింపేస్తున్నా బాబా, చింపేస్తున్నా.
చింపే.